ఇక్కడ ఈడు చచ్చిండు, ఇక్కడ ఆడు కూడా చచ్చిండు. ఎటు పోతుంది అసలు?
నేను హనీమూన్కి రెడీ.
ఏమైతుంది? <laughs> హనీమూనా? సరే పోదాం.
ఎక్కడికి పోదాం? కేరళ వెళ్దామా, ప్యారిస్ వెళ్దామా, కొడైకెనాల్ వెళ్దామా, ఇంకెక్కడికి వెళ్దాము?
కోడికెనాల్ పోదాం, కోడికెనాల్.
కొడైకెనాల్ కాదు, కొడైకెనాల్.
ఏదో ఒకటి సరే పోదాం. నువ్వు రెడీ అయినావా?
ఓకే అయితే నేను రెడీ. మరి నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు.
సరే రెడీ అవుతా.
వేరొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని భర్తని హనీమూన్కు తీసుకెళ్లి చంపేసిన భార్య.
అబ్బా,
ఏమైంది?
గుండెలేదో నరం లాగినట్టు అయింది. కానీ ఇప్పుడు హనీమూన్కి అవసరమా? నాకు సర్ది కూడా అయింది చూడు.
అయ్యో, ఇంట్లో ఉంటే బోర్ వస్తుంది కదా, నీకోసం నేను ఏమైనా చేసుకుని వస్తాను స్పెషల్గా, ఓకేనా?
ఏం చేసుకొస్తావు?
కార్న్ సమోసా ఇష్టంగా చేస్తాను.
అబ్బో,
అక్రమ సంబంధం వలలో పడి భర్తకు సమోసాలో విషం కలిపి చంపిన భార్య.
నువ్వు ఇక్కడ రావే, ఇక్కడ రా.
మళ్ళీ ఏమైంది?
ఇంకొంచెం నొప్పి. నువ్వు దూరం దూరం జరుగు, దూరం జరుగు, దూరం జరుగు. అమ్మా,
సరే ఆగు, నీకోసం మంచినీళ్ళు ఏం తీసుకొని వస్తా.
మంచినీళ్ళ, మంచినీళ్ళ అల్ల పూసుకున్న విషయం కలిపితే ఏమొద్దు ఏమొద్దు, మంచినీళ్ళు. నువ్వు దూరం జరుగు, నువ్వు దగ్గర రాకు. అమ్మ దగ్గర.
పిచ్చి, నీకోసం మసాలా చాయ్ అయినా తీసుకొని వస్తాను. చాలా మంచిగా చేసి ఇస్తే తలనొప్పి తగ్గుతుంది, అందుకే నీకు ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి.
మసాలా చాయ్, మసాలా చాయా మంచిగా ఉంటుందిగా, మంచిగా చేసుకొని రా సరేనా?
చాలా బాగుంటుంది, నేను తీసుకొని వస్తాను.
తొందర రాపో. ఇది ఎక్కడ ఇంకా తెస్తలేదు ఈ అమ్మాయి చాయ్ ఏమంటే.
ఇదిగో ఈ మసాలా టీ తాగు, నీకోసమే చేసా.
మసాలా టీ ఏం కలిపినావు ఇలా?
కలిపాను.
ఏయ్ నిజం చెప్పు, ఏం కలిపినావు ఇలా?
టీ బత్తి చాయ్ చక్కెర కలిపిన, ఇంకేం కలుపుతాను అందులో?
అమ్మ
నీళ్లు కొంచెం పాలు కలిపిన, అంతే, ఏం కలపలేదు.
అంతేనా? ఇంకేం కలిపినావు చెప్పు. ఈ అమ్మాయి
ఇంకొకటి కలిపిన, ఇంకొకటి కలిపిన.
నాకు తెలుసు, ఈ అమ్మ మీ ఆడవాళ్ళు అందరూ ఇట్లే పాల్పడతారు ఎప్పుడు చాలు.
అందులో నా ప్రేమ కలిపాంటారా పిచ్చోడా.
ఏమన్నా సరే,
తాగు.
నిజంగా ఏం కలపలేదుగా?
ఏం కలపలేదు, తాగు.
నా మీద ఒట్టు,
నీ మీదొట్టు.
నీ మీద ఒట్టేసుకో.
సరే, నా మీదొట్టు, ఏం కలపలేదు, తాగు.
సరే నిజం చెప్పింది.
నిజంగా నేను ఏం కలపలేదు, తాగు. నీకోసం మంచి చాయ్ పెట్టినా, తాగు.
తాగుతున్నా. నిజంగా చెప్పిందో.
అరే పిచ్చోడా, నువ్వు వార్తలలో అవి ఇవి చూసి వైరల్ వీడియోలు చూసి ఇట్లా అనుకుంటున్నా, కానీ సమాజంలో అందరు ఆడోళ్ళు అలా ఉండరు. ఎవరు ఒకరిద్దరు చేశారని చెప్పి ప్రతి పెళ్ళాం చేస్తారని కాదు. నేను నీ మీద ప్రేమతో మంచి టీ పెట్టినా తాగేం కాదు.
Correct correct.
ఈ అమ్మ ఏంది కాలుతుంది?
టీ అన్నాక వేడిగా ఉండదా?
అవును కదా, మర్చిపోయిరా అమ్మ పిచ్చోడు. గొంతు మాటలేస్తుంది.
నీకు మసాలా టీ ఇష్టమని కొంచెం మసాలా ఎక్కువ కలిపి, నీకు ఇష్టం కదా.
కరెక్ట్. చిలిపి. అమ్మా కడుపులో ఏదో కూడా కూడా అంటుంది.
పొద్దు నుంచి ఏం తినలేదు కదా, టీ తాగితే అట్లనే ఉంటది, ఏం కాదు.
అవును కదా, మర్చిపోయారండి నేను అమ్మ పిచ్చోళ్ళు.
దేవుడా.
మంచిగా ఉన్నది నీ చేతితో ఏం చేసినా మంచిగా ఉంటది. నేను నాకేం కావాలి మంచిగా. అబ్బా ఏం కలిపినావు నిజంగా చెప్పే, నువ్వు ఏం కలిపినావు కదా, నాకు తెలుసు అందరు ఆడోళ్ళలాగానే నువ్వు ఉంటావని నాకు తెలుసు. నన్ను చంపుదామని ప్లాన్ చేసా. అబ్బా నేను నాకు తెలుసు నువ్వు చంపుదామని. అమ్మయ్యా నరకంలో ఇక ప్రశాంతంగా ఉండొచ్చు. యమధర్మరాజు ఏడు కనిపిస్తలేడు. అబ్బా! ఏందే నువ్వు కూడా చచ్చినావా ఏంది?
నువ్వు చావలేదు, నేను చావలేదు.
అవునా?
ఆ
ఏం లేదు ఇందు, ఇగో రోజు వార్తలలో చూస్తున్నా కదా అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తల్ని చంపుతుర్రని. అగో రోజు నా మైండ్లో గదే తిరుగుతున్నది, ఏం చేయాలో అర్థమైతలేదు. సరే అవునా సరే కానీ అయితమే కానీ మీ అమ్మోళ్ళ ఇంటికి పోతున్నావుగా, ఒకటే ఫోన్ చేసి నన్ను చంపుతుంది నీ పాడు కానీ.
నేను అట్లా కాదు, వారం కిందటే కదా పోయి వచ్చింది.
ఏం కాదు నువ్వు మళ్ళా పో,
అరే నువ్వు నేను లేకపోతే నువ్వు ఉండలేవు కదా.
దూరం ఉండు. నువ్వు పో, బట్టలు చదువుకోపో.
సరే ఆగు సర్దుకుంటా.
అమ్మా బట్టలల్లో మళ్ళా షాకుతో పెట్టి చంపితే, ఏయ్ నువ్వు ఆ బట్టల కాడికి పోకు, బట్టల కాడికి పోతంటే పోతా అంతే.
మరి నేను ఇట్లనే పోవాలా?
ఎటన్నా పోవాలంటే పో, ఏం కాదు మంచిగానే ఉన్నాయిగా కొత్త బట్టలే.
సరే సరే రా, ఆటో అన్న ఎక్కిచ్చేసొద్దు.
సరే. అమ్మో మళ్ళా నన్ను ఆటోలో తొక్కి చంపితే నేను రాను, వేరే ఏమో ఏమో ఉంటాయిగా బుక్ చేసుకో, బుక్ చేసుకొని పో.
సరే జాగ్రత్తగా ఉండు మరి.
జాగ్రత్త, నువ్వు పోతానే నా జాగ్రత్త పో. అమ్మయ్యా ఇప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక మళ్ళా వారం రోజులు అయితే వస్తుంది ఇది. ఏడికల్లా దూరం పోవాలి, పోతా. ఏడికి పోదాము? ఏడికి ఒకటారి పోతా. ఫస్ట్ ఈ ఇంట్లో ఉండొద్దు అసలు.